అమ్మా నాన్న కొడకా నీకు పర్సనాలిటీ ఎక్కువ అనుకుని రా నీకు నీ ఎక్కువ రోయ్ నీకు జరగాల్సిందిరా పెళ్ళి లల్ల చదువు ఓ మా మా అమ్మ బాబాయ్ కొట్టేస్తారు ఇద్దరు ఫుల్ అంటే అంటూ తిరిగి చూడమంటారే అలాగనేవా థ్యాంక్ యూ పాత్యు

స్కూల్ బెల్ లాగా అలా సొట్ల పడింది వీళ్ళమ్మా జోల పాడిందంట బాగా పాడిందా ఫుల్ గా పాడింది మన లిటిల్ సోల్జర్స్ టీమ్ ఏం డిసైడ్ చేసిందిరా అమ్మ కదా క్షమాభిక్ష పెడదామన్నా వీడేమో రివెంజ్ కావాలంటున్నాడు అమ్మ మీద రివెంజ్ అమ్మ మీద కాదురా నా బాబాయ్ మీద పాపం వీడికి బ్లడ్ చాలా పోయిందిరా అయితే ఇక్కడ బాంబ్ తో లేపేద్దాం బాంబ్ జెలటిన్ స్టిక్ తో బ్లాస్ట్ చేద్దాం ఏకే 47 తో షూట్ చేసేద్దామా ఏంటో కొరపేరులో కత్తితో నరికేద్దాం మీరు చెప్పినట్లు చేసి నన్ను మర్డర్ కేసు బుక్ చేసి జైల్లో పడతారు నా బాబాయిని యమలోకంగంపంపేయతే చడ్డవాడి నేను కాదురా ఏదో కాళ్లు చేతులు ఫ్రాక్చర్ చేసి హాస్పిటల్‌కి పంపిస్తే చాలు అందువల్ల నేను చెప్పినట్లు చేయండి ఓకే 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 రాయిమి బాబాయి వెళ్పోతాడు ఎక్కడ ఎక్కడ అబ్బో ఏంట్రా అందరూ జోడ చెయ్యారు ఆ ఏమेंद్రా కంద్రీని అది నా గర్ల్ ఫ్రెండ్ కస్ట హెవీగా ముద్దు పెట్టింది బాబాయ్ ఆ సఖి తోటిలే మన ఫ్యామిలీ పరు పాకిస్తాన్ లో కలిసి పెరిగింది బాయ్ బాయ్ పరు పని ఏం చేసావ్రా నన్ను సైకిల్ రేస్ కు విల్చారు నేను బర్స్ వచ్చాను నా బాబాయ్ బర్స్ వచ్చేస్తానని చెప్పాను కానివి లేవన్నారో తెలుసా ఇది మగాళ్లే నీ బాబాయ్ బర్స్ వచ్చేకొద్దని తెలుసారు బాయ్ బాయ్ ఏంట్రా చూపించేది అది బాంట్లో పర్సు సేఫ్ గా ఉందండి బ్లాగ్ అన్నీ సైకిల్ పార్టిసిపేట్ చేసి ఫ్యామిలీ నిలబెట్టు చిన్న పిల్లలతో సైకిల్ రా ఇప్పుడు ఓకే బాయ్ చాలా మంచి మంచి ఫ్రెండ్స్ బుక్

నీకు మైండ్ దుబ్బిందా నేను చెప్పేది వినరా వెనక్కి నీ కోసం సపరేట్ గా సైకిల్ రాబా నువ్వు కోపడకు స్లో అవుతాను ఆగండిరా

ఏంటి మేడం ఆటోలో వచ్చారు కారు చబులు ఇచ్చిందా నాకు నచ్చలేదు మా ఫ్రెండ్కి ఇచ్చేశాను రవి సార్ తనకిష్టమైన బండి ఏదో కనుక్కుని బుక్ చేయించు ఓకే సార్ నీ నువ్వా మనమే ఎలా ఉంది కొత్త కారు ఎక్కడ చూసుకోకుండా సైకిల్ తో కుదేశాను రిపేర్ చేయించుకోమంది నా వల్ల కాదు అంటే ఉంచుకోమంది నేను మరి అంత ఎదవలా కనపడుతున్నా రా అంటే అన్నయ్య ఫ్రెండ్ అమెరికా వెళ్తున్నాడు ఉంచుకోమని ఇచ్చాడు అది వెరీ గుడ్ ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే లైఫ్ లో పైకి వస్తావురాకపోతే నాలా టైం కి ఆఫీస్కి వెళ్ళాలి ఇంటికి రావాలి ఈ జాగ్రత్త నువ్వు వస్తావు నాకు తెలుసు అయినా తప్పు నీది కాదు నీకు ఏమైనా అక్కడెక్కడో కూర్చుంటే కారుతో గుద్దావు చిన్న సొట్ట కార్ కారు ఇచ్చేసావు నేను జాయిన్ అయిన లోనే నువ్వు జాయిన్ అయ్యావు అర్థం కావట్లేదా అంతే ఎవరికి అర్థం కాదు పోదా అలా కాఫీ తాగుతూ నా నాకోసం తాగు కోసం అయితే అస్సలు నీ నీకోసం తాగు నేను తాగలే గుడ్ బై ఇదిరా కాఫీ తాగుద్దంట రేపు చూడరా ముందైతే నాకు కాఫీ చెప్పు అన్ని కాఫీ తాగుతారా ఈ కాలేజీలో చూడవలసిన చాలా ఉన్నాయి చూడు అది పద్వ్ బాక్సింగ్ మంచి కిక్ బాక్సింగ్ చూడు పాయింట్ కింద పడే లోపు ఎవడైతే త్రీ ఇయర్స్ నుంచి కాలేజ్ చాంపియన్ గెలిచి గెలిచి గెలుపు కూడా బోర్ కొట్టేసిందిరా రన్ రా నన్ను ఓడించడానికి రన్ రా ప్లీజ్ రావచ్చు মন আলেস আলেস না రోజు నువ్వే ఛాంపియన్ లేదు బాస్ గేమ్ మీద ఇంట్రెస్టింగ్ ఉందని ట్రై చేశా ఎప్పటికైనా నువ్వే ఛాంపియన్ బాస్ ఆనంద్ ఫైనల్ ఇయర్ ఖుషి ఫస్ట్ ఇయర్ ఆల్ ద బెస్ట్ మ్యాన్ థ్యాంక్ యూ చెప్పుతో నా కుడి చెంప మీద కొట్టావు సారీ ప్లీజ్ నన్ను ఏం చేయకు డాక్టర్ దగ్గరికి వెళ్తే నా జంప్ మీద కొట్టిన అమ్మాయి పెదాలతో నా పెదాలపై ముద్దు పెడితే నొప్పి పోతుందంట దా కమ్ ఆన్ పెట్టే కమ్ ఆన్ దా పెట్టే ప్లీజ్ నన్ను వదిలే కమ్ ఆన్ పెట్టే దా ప్లీజ్ ముద్దు పెట్టు కామెంట్ చేయడానికి నీకు సిస్టర్ లోను పొద్దున్నే నీకు టిఫిన్ పెట్టి స్కూల్కి వెళ్తుంటే బుక్స్ పెట్టి ఆ తర్వాత షూస్ తొడిగి మధ్యాహ్నం తినడానికి ఇంత పెద్ద క్యారేజ్ పెట్టి సాయంత్రం నువ్వు అలసిపోయి ఇంటికి వస్తే స్నానానికి నీళ్లు పెట్టి బాగా రుద్దుకోవడానికి సోప్ పెట్టి నీకు నిద్ర వస్తే ఉయ్యాల కట్టి నీకు జోల పాడే ఇలాంటి సిస్టర్ ను పట్టుకొని ముత్తిమ్మని ఎలా అడగ బుద్ధి అవన్నీ చేసింది మా అమ్మ కదా మీ అమ్మ కూడా ఒకరికి సిస్టరే కదరా సిల్లి సారీ అన్న క్షమించన్న ఇంకొకసారి ఇది రిపీట్ అయిందో రెస్ట్ తీసుకుంటా ఎక్కడా శ్మశానంలో నువ్వు క్లాస్కి వెళ్ళమ్మా థ్యాంక్స్ అన్నయ్య రేయ్ ఒకప్పుడు ఆడదంటే ఏమి చాత గాని ఆ బల కానీ ఇప్పుడు ఈ రాఖీ అన్న తోడున్న సబల ఎవరన్నా నా సిస్టర్ జోలికి వచ్చారో కారం ఇతని పేరు రాఖీ కాలేజీలో ఉన్న ఆడవాళ్ళందరికి అన్నయ్య ఎన్నాళ్ళుగా నాకు అర్థం కాని ఒకే ఒక క్యారెక్టర్ రాఖీ నాకే కాదు ఈ కాలేజీలో ఎవ్వడికి అర్థం కాడు అర్థం వాడి కోసం ఎంత ఆలోచించినా వ్యర్థమని చెప్పి ఆలోచించడం మానేశారు పాపం ఒక ఆయన మాత్రం ఐదు సంవత్సరాల నుంచి పిల్లలకు పాఠాలు చెప్పడం మానేసి ఇతను వెనకదలబడి రీఛార్జ్ చేస్తున్నాడు ఎక్కడో ఎక్కడో ఉండుంటాడు 1 ఏదో ఉంది టీషర్ట్ అదిరింది గురు థ్యాంక్స్ రా సంధ్య నేను ఒకరిని ప్రేమిస్తున్నానే ఎవరిని అదిగో ఆ రిషిని అతన్ని నువ్వు నిజంగా ప్రేమిస్తే ఓకే బట్ వాడి కార్ని మాత్రం ప్రేమించావో నేను అతన్ని ప్రేమిస్తున్నానని నీకు జులసి కదా